ఓకే. మహోన్నతుడైన దేవాదేవునికి మహిమ ఘనత ప్రభావము కలుగునుగాక. ప్రభు అయిన క్రీస్తునామంలో తండ్రి అయిన దేవునికి నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు తెలియజేస్తున్నాను. గడిచిన కాలమంతా కూడా దేవుడు మనలను తన బలీయమైన రెక్కల కింద భద్రపరిచారు, క్షేమంగా సురక్షితంగా ఉంచారు. మరి దినం ఈ క్షణం సజీవులుగా కలిగింది కాదు, బలం దేవుడు కూడా కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించబోతున్నాం ఆయన. ఎందుకంటే ఆయన కృప గొప్పది, ఆయన కనికరం గొప్పది, మనడలా ఆయన చూపిస్తున్న ప్రేమ గొప్పది. మా జీవితాల్లో అనుగ్రహించబడిన ఈ మంచి సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ చాలు దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించడానికి మనం సిద్ధము కలిగి ఉన్నాం.
ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. అత్యంత కృపా కనికరములు కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి మీకు స్తోత్రాలు, కృతజ్ఞతలు నాయన. గడిచిన దినములు క్షణములు మా పేతర్లో ఉన్నప్పటికీ మీ యొక్క అపారమైన ప్రేమ, కనికరం, కృపచేత మీరు మమ్మల్ని కాపాడారు. ఎన్నో ఇరుకులు, ఇబ్బందులు, శోధన, వేదనకరమైన పరిస్థితులు మా చుట్టూ అలుముకున్న నీ కృపచేత మీరు మమ్మల్ని భద్రపరిచినందుకు స్తోత్రాలు. అనుగ్రహించబడిన ఈ మంచి సమయాన్ని మేము సద్వినియోగం చేసుకుంటూ నీ నామాన్ని మేము ఘనపరచడానికి, మహింపరచడానికి తండ్రి నీ కృప చూపించండి. సమస్త విధములైన ఆటంకములను దూరపరచండి. గొప్ప దేవుడు, ఆశ్చర్యకరుడు, నీ ఆశ్చర్యకరమైన కార్యాలన్నిటిని బట్టి మీకు స్తోత్రాలు తెలియజేసుకుంటూ మరి మేము నేర్చుకునే వాక్యములు ఏవైతే ఉన్నాయో అవి మా ఆధ్యాత్మిక సంబంధమైన జీవితాలకు ప్రయోజనకరమైనవిగా ఉండగలుగుటకు సహాయం దయచేయండి. ప్రభు అయిన క్రీస్తు వారి పేరట మిక్కిలి వినయపూర్వకంగా ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఓకే, చాలా సంతోషం అండి. దేవుడు మన జీవితాల్లో మరొక మంచి సమయాన్ని దేవుడు మనకు అనుగ్రహించారు. దేవునికి మనం నిజంగా వెలకట్టలేని విలువైన మరి కృతజ్ఞతాస్తుతులు ఆయనకు మనం చెల్లించాలి. మన కృపను మనకు విస్తరింపజేశారు, ఆయన కనికరాన్ని మనకి ఇచ్చారు, ఆయన ప్రేమను మనకు ఇచ్చారు. ఆయన ఆశ్చర్యకరమైన కనికరం చేత ఆయన మనలను స్థిరపరిచి బలపరుస్తున్నాడు.
అందుని బట్టి మనం ఎల్లప్పుడూ కూడా దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించబడుతున్నాం. ఏం నేర్చుకుంటున్నామండి మనం? ఏం నేర్చుకుంటున్నాం? యేసుక్రీస్తు ఈ యొక్క విషయాలు మీకు ప్రయోజనకరంగా ఉన్నాయని నేను తలస్తున్నాను. యేసుక్రీస్తు గురించి ఎందుకు నేర్చుకోవాలి మనం అంటే, యేసుక్రీస్తు లేకుండా మనం యేసుక్రీస్తు గురించి మనం తెలుసుకోకపోయినా, యేసుక్రీస్తుని కలిగి లేకపోయినా మన ఆధ్యాత్మిక సంబంధమైన జీవితాలు అనే జీవితాలకి అర్థం లేదు. నేను అడుగుతున్నాను, మరి క్రీస్తు లేకుండా ఒక వ్యక్తి ఎలా క్రైస్తవుడు అవుతాడు? క్రీస్తు లేకుండా ఒక వ్యక్తి నిత్య జీవానికి వారసుడు ఎలా అవుతాడు? క్రీస్తు లేకుండా ఒక వ్యక్తి మరి తండ్రితో ఎలాగ సమాధానపరచబడగలుగుతాడు? చాలామంది యేసుక్రీస్తును అంగీకరించిన వారిగా ఉంటూ క్రైస్తవులని పిలువబడుతున్నారు. ఈ గ్రంథాన్ని చేపట్టుకున్నారు. మీ 66 పుస్తకాల సారాంశము మనల్ని ఎక్కడికి నడిపించడం కొరకు, ఎవరి యందు ఉంచడం కొరకు, ప్రభు అయిన యేసుక్రీస్తునందు ఉంచడం కొరకే కదా. మరి 66 పుస్తకాలు 20 హెచ్ఆర్లు చదివి యేసుక్రీస్తుని గురించిన సరైన ఆలోచన, అవగాహన లేకపోవడం, యేసుక్రీస్తునందు లేకపోవడం, ఆయన నామము లేని చోట్ల ఉండడం, ఇదంతా కూడా ఒక మానవుని యొక్క అజ్ఞాన స్థితి అండి. ఈ 66 పుస్తకాలు మనల్ని ఎక్కడ నడిపిస్తున్నాయి బాబా అంటే యేసుక్రీస్తు చెంతకు నడిపిస్తున్నాయి. నిజ స్వరూపం క్రీస్తులో ఉంది. క్రీస్తు దగ్గరికి మనం చేరడమే. అటువంటి యేసుక్రీస్తు విషయంలోనే యేసుక్రీస్తు మీదే విషం కక్కుతున్న పరిస్థితులు ఈ రోజు ఉన్నాయి. యేసుక్రీస్తు మీద విషం కక్కే ప్రయత్నాలు ఎవరి అంటే అపవాది ప్రయత్నాలు అవన్నీ కూడా. కానీ ఒకసారి బహు జాగ్రత్త కలిగి మన ఆధ్యాత్మిక సంబంధమైన జీవితాన్ని బలపరుచుకోవడం కొరకు యేసుక్రీస్తు యొక్క దైవత్వాన్ని గురించిన సంగతులు మనం నేర్చుకుంటున్నాం. ఏమో ఇప్పటి వరకు ఏ ఆలోచనల్లో, ఏ తలంపులలో, ఏ ఉద్దేశ వ్యవహారాల్లో మీరు ఉన్నారో నాకైతే తెలియదు. కానీ ఆ దేవుని యొక్క వాక్యం యొక్క వెలుగులో ఈ యొక్క దేవుని యొక్క మాటలలో మనం చదువుతూ యేసుక్రీస్తు యొక్క దైవత్వాన్ని గురించిన అనేకమైన సంగతులను గత ఎపిసోడ్స్ నేను మీకు జ్ఞాపకం చేశాను. ఈరోజు కూడా కొద్ది నిమిషాలు ఈ వాక్యాన్ని మనం ధ్యానిద్దాం. ఈ వాక్యాన్ని మనం చూద్దాం. పరిశుద్ధ గ్రంథం నుంచి యోహాను సువార్త 10వ అధ్యాయం 33 నుంచి కొన్ని మాటలు చూద్దాం. యోహాను సువార్త 10వ అధ్యాయం ఒకసారి చదువుదాం. 10వ అధ్యాయము 33వ వచనంలో ఇదంతా కూడా మనకు తెలుసు కదా. పరిసయ్యులు, శాస్త్రులు యేసుక్రీస్తు ప్రభువారిని గురించిన ఎంతో ఎదురాడి పరిస్థితులండి. యోహాను సువార్త 10వ అధ్యాయము 33వ వచనం. అందుకు యూదులు, నీవు మనుష్యుడు ఉండి, ఓకేనా, నీవు మనుష్యుడు ఉండి, వారి యొక్క ఆలోచన ఏంటి? యేసుక్రీస్తు ఎవరు? మన ఎవరు? మన మరియా యోసేపుల యొక్క కొడుకు కదా. అతని సహోదరులు సోదరులు మనతో ఉన్నారు కదా. ఈయనేంటి, ఈయన చేసే కార్యక్రమాలు ఏంటి, ఈయన మాట్లాడే మాటలేంటి? ఈయన మాట్లాడే మాటలు అది వరకు ఎన్నడూ కూడా ఏ ప్రవక్త కానీ ఏ పరిసయ్యుడు కానీ ఎవరు మాట్లాడలేదు ఇటువంటి మాటలు. ఏంటి ఇటువంటి మాటలు మాట్లాడుతున్నాడు ఈయన? ఏదో అధికారం గల వాళ్ళగా బోధిస్తున్నాడు. ఓకేనా, అధికారం గల వాళ్ళ బోధిస్తున్నాడు. ఇటువంటి బోధన మనం అది వరకు ఎన్నడూ కూడా వినలేదు, ఎవరో ప్రకటించినట్టు మనకు తెలియదు అసలు. ఈయన బోధ ఏంటి అసలు, ఇట్లా అధికారం గల వాళ్ళగా బోధిస్తున్నాడు ఈయన అసలు అని అనుకున్నారు. అంటే ఆనాటి యూదులు కానీ పరిసయ్యులు కానీ అంటే వారి వారి ఆలోచన విధానాలు, విషయాన్ని అర్థం చేసుకోలేనట్టుగా లేదండి. వాళ్ళు ఒక ధర్మశాస్త్ర సంబంధమైన విధానంలో ఆరితేరిపోయిన వారు కనుక వారు ఒకరు ఎవరైనా మాట్లాడితే ఆ మాటల్లోని సారాంశం ఏంటో అర్థం చేసుకోలేకుండా లేరు. మీకు అర్థమవుతుందండి? అయితే ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క మాటలను గురించి వారు ఏం చెప్తున్నారంటే, అందుకు యూదులు, నీవు మనుషుడివై ఉండి నువ్వేమైనా మనుషుడివై ఉండి దేవుడునని చెప్పుకొనుచున్నావు గనుక దేవదూషణ చేసినందుకే నిన్ను రాళ్లతో కొట్టుదుము గాని మంచి క్రియలు చేసినందుకు కాదని ఆయనతో చెప్పిరి. మీకు అర్థమైందా? ఆయన చెప్పిన మాటలంటండి వారికి ఏమర్థమైంది? ఆయన బోధించే బోధనలు కానీ ఆయన చేసే కార్యాలు కానీ చూసినప్పుడు వారికి ఏమనిపించిందటండి, నువ్వు మనుషుడు అయి ఉండి దేవుడినని చెప్పుకొనుచున్నావు గనుక అన్నాడండి. దేవుడు అని చెప్పుకొనుచున్నావు గనుక అందుకే మేము నిన్ను రాళ్లతో కొట్టాలనుకుంటున్నాం. యేసుక్రీస్తు ప్రభువారు దేవుడు అంటే వాళ్ళకి నచ్చలా, వారికి నచ్చలా. ఏంటి మాట, నువ్వు దేవదూషణ చేస్తున్నావు అన్నాడు వాళ్ళు. మీకు అర్థమవుతుందండి? అంటే ఈ విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఆయన మాటలలోని ఆంతర్యాన్ని వారు అర్థం చేసుకున్నారు. యేసుక్రీస్తు తాను దేవుడినని చెప్పుకుంటున్నాడు అనే విషయం వాళ్ళకి అర్థమైంది. ఇన్ని వచనాలు చదివినప్పుడు కూడా మనకి అర్థం అవ్వట్లేదు యేసుక్రీస్తు యొక్క దైవత్వాన్ని గురించి. మీకు అర్థమైందండి? ఆయన మాటలలో వారికి అర్థమైంది ఏంటంటే యేసుక్రీస్తు తన్ను దేవునిగా చెప్పుకుంటున్నాడు. మనుషుడై ఉండి దేవుడిని అని చెప్పుకోవడం ఏంటి? నేను దేవుని కుమారుడు అన్నాడు. మరి దేవుని కుమారుడు అంటే ఒకసారి మీరు ఆలోచించండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు దేవుడు కాదండి, దేవుని కుమారుడు. దేవుని కుమారుడు అంటే, దేవుని కుమారుడు అంటే ఏంటి వాళ్ళకి అర్థమైందనమాట. నేను దేవుని కుమారుడిని, నా తండ్రి నన్ను పంపించాడు, నా తండ్రి నేను ఏకమై ఉన్నాము, ఆయనకి వేరుగా నేను లేను, నాకు వేరుగా ఆయన లేరు, నా తండ్రి ఇదివరకు పనిచేశాడు, నేను పనిచేస్తున్నాను, అబ్రహాం పుట్టక మునిపే నేనున్నాను, నా దినం చూడవాలని అబ్రహాం ఎంతో ఆశపడ్డాడు, అది చూసి సంతోషించాడు. పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలం ఆయన ప్రత్యక్షమగుచున్నాడు. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క బోధన వారిని ఆలోచింపజేసింది. ఎలాగన ఆలోచింపజేసిందంటే, ఏంటినా దేవుణ్ణి అని చెప్పుకుంటున్నాడు, మరి దేవుణ్ణి అని చెప్పుకుంటే వాళ్ళు ఒప్పుకోరు కదా మరి ఎవరు కూడా, ఓకేనా? ఎవరు కూడా మనుషులు ఎవరు కూడా దేవుణ్ణి అని చెప్పుకుంటే దేవదూషణ చేసినట్టే.
కనుక దేవుణ్ణి అని చెప్పుకుంటున్నాడు మనకు అర్థమైంది. కనుక దేవుడు నన్ను చెప్పుకుంటున్న ఈయన్ని మనం ఏం చేయాలంటే దేవదూషణ చేస్తున్నాడు కనుక ఆ దేవదూషణ మీద ఆయన్ని మనం ఏం చేయాలి, శిక్షించాలి అని పెట్టుకున్నారు. ఓకేనా? అంటే నేను చెప్పే పాఠంలోని విషయం ఏంటంటే వారికి అర్థమైంది. ఏమర్థమైందంటే యేసుక్రీస్తు తనను తాను దేవునిగా చెప్పుకుంటున్నాడు ఆయన మాటలలో, ఆయన బోధనలో అనేది అర్థం. ప్రభు మాట్లాడుతున్నారు చూడండి. అందుకు యేసు, మీరు దైవములని నేనంటినని మీ ధర్మశాస్త్రములో వ్రాయబడి ఉండలేదని నేను అన్నాను. మీరు దైవములని నేనంటినని మీ ధర్మశాస్త్రంలో రాయబడి ఉండలేదా? ఏంటి ధర్మశాస్త్రంలో నువ్వు అన్నావా? ఏంటి నీ వయసు ఏంటి, మా వయసు ఏంటి? ధర్మశాస్త్రంలో నువ్వు మాట్లాడేంటి? ఓహో బాగుందండి ఓయ్. ఓకేనా? యేసుక్రీస్తు ప్రభువారు మాట్లాడుతున్న మాట వారితో మాట్లాడిన మాట ఏమని? మీరు దైవములని. అందుకు యేసు మీరు దైవములని నేనంటినని, నేనన్నాను ఆ మాట. మీరు దైవములు అన్న మాట ఎవరన్న మాట? నేనన్న మాట. యేసు ప్రభువారు అన్నారట నా మాటనే. ఏ మాట? మీరు దైవములు అనే మాట. ఆసాపు కీర్తన 82, కీర్తనలు 82. ఇది ఆసాపు కీర్తన. దేవుని సమాజంలో దేవుడు నిలిచి ఉన్నాడు. దేవుని సమాజంలో దేవుడు నిలిచున్నాడు. దైవముల మధ్యను ఆయన తీర్పు తీర్చుచున్నాడు. దైవముల మధ్యను ఆయన తీర్పు తీర్చుచున్నాడు. దేవుని సమాజములో దేవుడు నిల్చున్నాడు. దైవముల మధ్య ఏమన్నాడండి? దైవముల మధ్యను ఆయన తీర్పు తీర్చుచున్నాడు. మీరు దైవములు అని నేనంటినని మీ ధర్మశాస్త్రములో వ్రాయబడి ఉండలేదా? వ్రాయబడి ఉండలేదా? లేఖనం నిరర్ధకము కానేరదు కదా. దేవుని వాక్యము ఎవరికి వచ్చినో వారే దైవములని చెప్పిన ఎడల, లేఖనం ఎప్పుడు నిరర్ధకం కాదు. దేవుని వాక్యం ఎవరికి వచ్చినో వారు దైవములని చెప్పిన ఎడల, నేను దేవుని కుమారుడునని చెప్పినందుకు తండ్రి ప్రతిష్ట చేసి ఈ లోకమునకు పంపిన వానితో నీవు దేవదూషణ చేయుచున్నావు అని చెప్పుదురా?
నేను తండ్రి క్రియలు చేయని ఎడల నన్ను నమ్మకండి, చేసిన ఎడల నన్ను నమ్మండి. తండ్రి నా యందును నేను తండ్రి యందును ఉన్నామని మీరు గ్రహించి తెలుసుకున్నట్లు ఆ క్రియలు నమ్ముడని వారితో చెప్పాను. ఓకేనా? వారు ఆ మాటలు వారు మరల ఆయన్ను పట్టుకొన చూచిరి కానీ ఆయన వారి చేతుల నుండి తప్పించుకుని పోయాను. దేవ, వండర్ఫుల్ కాన్వర్సేషన్ అండి ఇది. దీన్ని అర్థం చేసుకోగలగాలి మనం. తండ్రి నాయందును నేను తండ్రి యందును ఉన్నాను. తండ్రి నాయందు ఉన్నాడు, తండ్రి యందు నేను ఉన్నాను. ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకోండి. తండ్రి నాయందు ఉన్నాడు, తండ్రి నాయందు ఉన్నాడు. ఓకేనా? విషయాన్ని మీరు తండ్రి నాయందును, తండ్రి నాయందును అంటే యేసుక్రీస్తునందు తండ్రి ఉన్నాడు, తండ్రి యందు నేనును ఉన్నాను. ఇప్పుడు యేసుక్రీస్తుని దైవం కాదంటే యేసుక్రీస్తులు ఎవరున్నారట? యేసుక్రీస్తునందు ఎవరున్నారట అండి? తండ్రి ఉన్నాడు. యేసుక్రీస్తునందు తండ్రి ఉన్నాడు. యేసుక్రీస్తు దైవము కాదు, దేవుడు కాదు అంటే ఆయనలో ఉన్నవాడెవరు? ఆయనలో ఉన్నవాడెవరు? తండ్రి ఉన్నాడు. అంటే ఇప్పుడు నువ్వెవరిని దేవుడు కాదంటున్నావు? ఎవరిని దేవుడు కాదంటున్నావు? ఒక్కసారి ఇది ఆలోచించాలండి మనం. తండ్రి నాయందును నేను తండ్రి యందును, తండ్రి యందున్నాం. యేసుక్రీస్తు దేవుడు కాకపోతే యేసుక్రీస్తునందున్న తండ్రి ఏమైనట్టు చెప్పండి ఇప్పుడు? యేసుక్రీస్తు ఇప్పుడు చూడండి, తండ్రి యందు నేనున్నామన్నాడు. తండ్రి యందు నేనున్నామన్నాడు. ఇప్పుడు తండ్రి దేవుడా? తండ్రి దేవుడు అన్నా. మరి ఆయన యందున్న యేసుక్రీస్తు ఏమవుతాడు? ఆయన యందున్న యేసుక్రీస్తు ఏమవుతాడు చెప్పండి? తండ్రి దేవుడండి, యేసుక్రీస్తు కుమారుడండి. ఆయన్ని ఏమనకూడదు, దేవుడు అనకూడదు అన్నాడు. దేవుడు అనకూడదు. ఇప్పుడు యేసుక్రీస్తు దేవుడు కాదు, పోనీ యేసుక్రీస్తు దేవుడు కాదు అంటే మరి యేసుక్రీస్తునందున్న తండ్రి, యేసుక్రీస్తునందున్న తండ్రి, తండ్రి నాయందు ఉన్నాడని చెప్తున్నాడు ఆయన. ఆ యేసుక్రీస్తు నరుడు అనుకుందాం పోనీ. ఇప్పుడు ఆయన తండ్రి యందు ఉన్నాడు. ఇప్పుడు తండ్రి ఏమవుతాడు?
అర్థమైతే ధన్యులండి, అర్థమైతే ధన్యులు. యేసుక్రీస్తు యొక్క దైవత్వాన్ని అర్థం చేసుకోగలిగితే అది మన జీవితాలకు ధన్యత అవుతుంది. అది మన జీవితాలకు ధన్యత అవుతుంది కంపల్సరీగా. ఈ మాట చూడండి, తండ్రి నాయందును నేను తండ్రి యందును ఉన్నామని మీరు గ్రహించి తెలుసుకున్నట్లు ఈ క్రియలు నమ్మండి. తండ్రి యందు నేనున్నా, నా యందు తండ్రి ఉన్నారు. కనుక యేసుక్రీస్తు యొక్క దైవత్వాన్ని శంకించే వారంగా మనం ఉండొద్దు. మరొకసారి ప్రేమపూర్వకం మీకు తెలియజేస్తున్నాను. యూదులు అనుకున్నారండి, వారికి అర్థమైంది. ఏమర్థమైందంటే, ఇదిగో ఆయన మాటలు, ఆయన కార్యాలు, తనను తాను దేవుడని ఆయన ఏం చేసుకున్నాడని చెప్పుకున్నాడు. అందుకే నేను రాళ్లతో కొట్టడానికి మేము సిద్ధపడ్డాం. నువ్వు ఎవరైనా దేవుడు అని చెప్పుకుంటే మేము ఒప్పుకోం. అంటే యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి యందు నేను, నా యందు తండ్రి ఉన్నావు అంటే ఏం చెప్పుకుంటున్నాడు ఈయన? ఈయన దేవుడు అని చెప్పుకుంటున్నాడు. అందుకే నేను ఏం చేయాలంటే రాళ్లతో కొట్టాలి అని అనుకున్నాను. మళ్ళా పట్టుకోవడం చూసారటండి వాళ్ళు. ఆయన వారి నుంచి తప్పించుకుని వెళ్ళిపోయాడు. కనుక ఈ 33.5 సంవత్సరాల జీవితం, 3.5 సంవత్సరాల పరిచర్య ఎందుకు ఆయన ఉద్దేశం, అది ఏమి నెరవేర్చడం కొరకు ఆయన మరి శరీరధారికి భూమి మీదకి వచ్చాడు అనేది అర్థం చేసుకోగలగాలి. అర్థం చేసుకుని యేసుక్రీస్తు యొక్క దైవత్వాన్ని మనం శంకించకూడదు. జ్ఞాపకం చేసుకోండి. సరే, యేసుక్రీస్తు దేవుడు కాదు, మరి ఎవరు యేసుక్రీస్తు ఎవరు? చూడండి, సృష్టిలో దేవుడు, దేవుని దూతలు, మనుషులు, యావత్ సృష్టి ఉందండి. ఇప్పుడు యేసుక్రీస్తుని ఎవరు కాపాడిందాం? దేవదూతలు కాపాడిందామా? చెప్పండి. యేసుక్రీస్తు దేవుడు అండి, రెండో దేవదూతలు, తర్వాత మనుషులు, తర్వాత యావత్ సృష్టి, అంతే కదా? ఇంకేమైనా ఉన్నాయా? యావత్ సృష్టి. ఇప్పుడు యేసుక్రీస్తు సృష్టికి సంబంధించినోడా? యేసుక్రీస్తు మనుషులకు సంబంధించినోడా? యేసుక్రీస్తు దేవదూతల్లో ఒకడా? యేసుక్రీస్తు చెప్పండి, ఆ దైవమా? ఆ దైవమా చెప్పండి. యేసుక్రీస్తు యొక్క దైవత్వాన్ని శంకించే పనులు చేయకూడదు. ఎవడు ఎలాగ ఏడిసినా కానీ, ఎవడు ఎలా ఏడిసినా, పెద్దలు ఒక మాట చెప్పేవారు అనమాట. ఏమని చెప్పారు అంటే, కుక్క మురిగితే అనేవారండి కదా, పరపతి పోదు అన్నాడు. ఆయన దైవత్వాన్ని శంకించే పరిస్థితులు లేవు మనిషికి.
ఆయన బోధన కానీ, ఆయన చేసిన కార్యాలు కానీ, అర్థమవుతుందండి, ఆయన చేసిన కార్యాలు కానీ ఈరోజు ఈ ప్రపంచానికి ఆయన యొక్క దైవత్వాన్ని చూపించే, ఆయన దైవత్వాన్ని ప్రచురించే కార్యాలు. Is a God. ఆది వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. Is God. గమనించాలి ఈరోజు. అందుకనే నేనే మార్గము, I'm the way. నేనే మార్గము, నేనే సత్యము, I'm the truth, I'm the life. నా ద్వారా తప్ప ఎవడను తండ్రి యొద్దకు చేరలేడు. ఆయన సర్వమానవుల యొక్క పాప విమోచన కొరకు ఒక నిలువ కొయ్యకు అడ్డ కొయ్యకు మేకులతో కొట్టబడ్డారు. ప్రక్కలో బల్లెపోటు పొడబడింది, ముళ్ళ కిరీటం పెట్టబడింది. ఆయన మరణించి సమాధి చేయబడి మూడో దినాన్ని తిరిగి లేపబడ్డాడు. సర్వమానవుల యొక్క పాప విమోచన కొరకు తన అమూల్యమైన రక్తాన్ని చిందించినవాడు, తన శరీర రక్తాలను దారబోసిన వాడు ప్రభువైన యేసుక్రీస్తు. ఆయన ద్వారానే మానవునికి మోక్షం, నిత్య జీవం. ఆయన కాదంటే మానవునికి పాప క్షమాపణ లేదు, మోక్ష ప్రవేశం లేదు. ఈ విషయాలు మనం అర్థం చేసుకుంటే ధన్యులం అవుతాం. అందుకని ఎప్పుడు కూడా దేవుని వాక్యాన్ని సానుకూల హృదయంతో దాన్ని చదవాలి, దాన్ని అర్థం చేసుకోగలగాలి. మన ఆధ్యాత్మిక సంబంధమైన జీవితాలను బలపరుచుకోగలగాలి. యేసుక్రీస్తు లేకుండా ఆత్మీయత లేదండి, ఆత్మీయత అనేది లేదు. ఆయనకు వేరుగా మనకు మోక్షం లేదు. అందుకని యేసుక్రీస్తు ప్రభువారు అన్నారు, మీరు నా యందును నా మాటలు మీ యందును నిలిచి ఉండి యెడల మీకు ఏది ఇష్టమో అడుగుడి, అది నేను ఏం చేస్తానంటే మీకు దయచేస్తాను. ఓకేనా? Thank you. God bless you all of you. ప్రభు చిత్తం అయితే మరొకసారి మరిన్ని విషయాలు నేర్చుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం.
అమ్మనడుగు. ఓకేనా? God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, దయగల తండ్రి, కృపగల దేవ, ఘనుడా, గొప్ప దేవుడా, మీ ఘనమైన శ్రేష్టమైన నామమును బట్టి మీకు స్తోత్రాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మా బ్రతుకు దినములన్నీ కూడా మీకు లోబడి భయపడి బ్రతకడానికి సహాయం దయచేయండి. నీవిచ్చిన వాక్కులను బట్టి మీకు స్తోత్రాలు. మా బ్రతుకు దినములన్నీ కూడా మీ మాటలను బట్టి మా ఆధ్యాత్మిక సంబంధమైన జీవితాలను బలపరుచుకోగలుగుటకు సహాయం దయచేయండి. నాయనా, మేము ఏపాటి వారు, మా బ్రతుకులు ఏపాటివి, అంతలో కనబడి అంతలో మాయమైపోయి ఆవిరి వంటి వారు. గర్వ అహంకార అంధకార సంబంధమైన మరి తండ్రి స్థితులతో మానవులు కొట్టబడుతున్నాడు. మానవుని యొక్క అజ్ఞానపు దశ వీడి లోబడి భయపడి బ్రతకగలుగుటకు సహాయం దయచేయండి. మా ప్రభైన క్రీస్తు ద్వారా మాకు అందించబడిన రక్షణ భాగ్యాన్ని మేము సద్వినియోగం చేసుకోగలుగుటకు సహాయం దయచేయండి. ప్రతి విధమైన ఆటంకాన్ని దూరపరచండి. అపవాదిక యుక్తులు, అంధకార సంబంధిత శక్తులను మీరు లయపరచండి. సత్యము మరింత ప్రభావితముగా లోకానికి ప్రకటించబడగలుగుటకు సహాయం దయచేయండి. చదువుకున్న వారు చదువులోను, ఉద్యోగంలోను, వ్యాపారం చేసే వ్యాపారంలోను, వ్యవసాయం చేసే వ్యవసాయ విషయాలను మీరు తోడేయండి. కష్టపడి పని చేసుకున్న వారు ఉన్నారు, చేతివృత్తులు కలిగిన వారు ఉన్నారు, డ్రైవింగ్ చేస్తున్న వారు ఉన్నారు. వారందరికీ మీరు తోడేయండి. మా జీవితాలు, మా స్థితిగతులు, మా బ్రతుకులు దేవా తండ్రి నీకు వేరుగా నీ కృపను బట్టి మీరు జ్ఞాపకం చేసుకోండి. మా ప్రాంత, మా రాష్ట్ర, మా దేశ ప్రజలను, నాయకులను, అధికారులను దీవించండి. ప్రపంచ దేశాల్లో ఉన్న పరిశుద్ధులను, వారి కుటుంబాలను దీవించండి. మా దేశం కావలకాయ సైనికులు, వారి విడిచి వెళ్ళిన కుటుంబములకు మీరు తోడైండండి. సమస్త ఆటంకాల్ని మీరు దూరపరచండి. మహిమ, ఘనత, ప్రభావాలు మీకే ఆరోపించుకుంటూ మా బ్రతుకు దినములన్నీ కూడా మీకు లోబడి భయపడి బ్రతకగలుగుటకు సహాయం దయచేయమని ప్రభైన క్రీస్తు నామములో మిక్కిలి వినయపూర్వకంగా ప్రార్థించి వేడుకొనుచున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. చాలా సంతోషం అండి. మీ అందరికీ వందనాలు. ప్రభుచితమైతే మరొకసారి మరిన్ని విషయాలు దేవుని గ్రంథాన్ని నుంచి నేర్చుకుని మన ఆధ్యాత్మిక సంబంధమైన జీవితాలు బలపరుచుకుందాం. ఓకేనా? God bless you all of you. మీకోసం మేము ఎల్లప్పుడూ కూడా ప్రార్థన చేస్తాం. మా కోసం మీరు ప్రార్థన చేయండి. మీ విలువైన సమయాన్ని, it is great అన్నమాట, మీ విలువైన సమయాన్ని వెచ్చించి ఈ యొక్క వాక్యాన్ని విన్నారు చూసారా, మీరు ఆశీర్వదించబడ్డవారు. You are blessed. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మీరు వినడం మాత్రమే కాదు, ఇతరులు కూడా షేర్ చేయండి. వారు కూడా వాక్యాన్ని విని గ్రహించినట్లు, మార్పు చెందినట్లు, వారి యొక్క ఆధ్యాత్మిక సంబంధమైన జీవితాలు బాగుపడినట్లుగా ఈ వాక్యాలు ఇతరులు కూడా షేర్ చేయండి. ఓకేనా? Bye. God bless you. నా క్లారిటీ ఉంది, మీ క్లారిటీ మీరు చూసుకోండి. God bless you.